ఓం శ్రీ గురుభ్యో నమః. హిందువులు జరుపుకునేటటువంటి ముఖ్యమైన పండుగలలో దసరా ఒకటి. ఈ దసరా పండుగకి హిందువులందరూ కూడా ఒక పవిత్రమైన పక్షిని దర్శించాలని చూస్తూ ఉంటారు. ఇది మనకు కనిపించకపోతే అడవిలో కూడా వెళ్ళి దర్శిస్తూ ఉంటారు. అదే Paalapitta. దీనికి పురాణ ఇతిహాసాలు కూడా ఉన్నాయి. ఈ Paalapitta కేవలం ప్రకృతి అందం కాదు, ఇది దేవతల యొక్క ఆశీర్వాదం. ఈ వీడియోలో మనం Paalapitta అంటే ఏంటి, దీని హిందూ పురాణ సంబంధాలు ఏంటి, ఈ రోజుల్లో మనం దాన్ని ఏ రకంగా గౌరవించాలి అనే విషయాలు చూద్దాం. పాలపిట్టను దసరా రోజున దర్శించడం శుభసూచకం. పురాణాల ప్రకారం ఇది శ్రీరాముడు శ్రీలంక యుద్ధానికి వెళ్లే ముందు చూసిన పక్షి. ఇది విజయానికి సంకేతం. కొన్ని ప్రాంతాల్లో పాలపిట్టను దేవతల పక్షి అని పిలుస్తారు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత పాండవులు బయలుదేరే ముందు వారికి Paalapitta ఎదురు వచ్చిందని, ఈ పాలపిట్టను చూసిన క్షణం నుంచి కూడా పాండవులకు అన్ని విజయాలు లభించాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అంతటి ప్రశస్తమైన పక్షి ఈ Paalapitta. ఈ పక్షిని చూసిన వారికి శుభం కలుగుతుందని నమ్మకం. దసరా రోజున గ్రామాల్లో పాలపిట్టను పట్టుకుని తిరిగి వదిలేసే సంప్రదాయం ఉంది. ఇది పాప విమోచనానికి, విజయానికి సంకేతంగా హిందువులందరూ భావిస్తారు. ఈ పక్షిని గౌరవించడం అంటే మనం ప్రకృతిని గౌరవించడం. ఇప్పుడు పర్యావరణ పరిరక్షణ చాలా అవసరమైంది. Paalapitta మనకు గుర్తు చేస్తూ ఉంది ఈ విషయాన్ని. ప్రకృతి, ధర్మం మరియు విజయం అనేవి కలిసి ఉంటాయని Paalapitta మనకు తెలియజేస్తుంది. పర్యావరణ మార్పుల వల్ల ఈ Paalapitta జాతి అంతరించిపోతుంది. దీనిని పరిరక్షించి కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ దసరాకి అందరూ Paalapitta దర్శనం చేసుకుని విజయాన్ని సొంతం చేసుకోగలరు. ఈ దసరాకి నేను పాలపిట్టను దర్శించాను. అది నన్ను ఆధ్యాత్మికంగా తాకింది. దాని రంగులు, దాని శబ్దము అన్నీ ఒక దేవతా సందేశంలా అనిపించాయి. మీరు కూడా Paalapitta దర్శనం చేసుకుని మీ అనుభూతిని కింద కామెంట్ల రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః.